అవి ఎమ్మెల్సీ ఎన్నికలు మాత్రమే. అయితే ఫలితాలు మాత్రం చాలా ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ఈ ఎన్నికలను కూటమి సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. జనరల్ ఎలక్షన్ రేంజ్ ప్రచారం చేసింది. ఎట్టకేలకు పోలింగ్ ముగిసింది. మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? మూడు స్థానాల్లోనూ కూటమి పై చేయి సాధించబోతోందా? కూటమి పార్టీల సర్వేలో ఏం తేలింది? ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి?
కూటమి క్లీన్ స్వీప్ చేస్తుందా? లేదంటే సంచలనాలు చూస్తామా? ఏపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపెవరిది? సంచలన ఫలితాలు చూడబోతున్నామా? ఏపీలో రెండు గ్రాడ్యుయేట్, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి పోలింగ్ జరిగింది. ఎన్నికలకు వైసీపీ దూరంగా ఉండగా సిపిఐ బరిలోకి దిగలేదు. సిపిఎం మాత్రమే ఎన్నికల్లో పోటీ చేసింది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ బరిలో ఉండగా ఆయన మీద సిపిఎం బలపరిచిన పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు పోటీ చేశారు. గత ఎన్నికల్లో పీడీఎఫ్ అభ్యర్థిగా లక్ష్మణరావు విజయం సాధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ స్థానంలో కూటమి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం, సిపిఎం అభ్యర్థిగా రాఘవులు పోటీ చేస్తున్నారు. ఇక పీఆర్టీయూ తరపున మాజీ ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు పోటీలో ఉన్నారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి కూటమి బలపరిచిన అభ్యర్థిగా ఏపీటీఎఫ్ నాయకుడు పాకాలపాటి రఘువర్మ మీద సిపిఎం అభ్యర్థిగా విజయగౌరి పోటీ చేశారు. పోటీ స్ట్రాంగ్గానే ఉండడంతో ఫలితాలు ఎలా ఉండబోతున్నాయా అనే ఆసక్తి కనిపిస్తోంది. సాధారణ ఎన్నికలను మించి రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ జరిగింది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలు, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ స్థానాల నుంచి టీడీపీ సీనియర్ నాయకులు బరిలో ఉండడం, వైసీపీ పోరులో లేకపోవడంతో ఈ ఎన్నికల్లో విజయం తథ్యమని కూటమి నాయకులు లెక్కలు వేసుకున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు స్థానాల పరిధిలో అరవై ఆరు శాతం, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పరిధిలో యాభై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో జరిగిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి తొంభై రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఎమ్మెల్సీ ఎన్నికలను కూటమి సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మాజీ మంత్రి ఆలపాటి లాంటి వాళ్లు పోటీలో ఉండడంతో ఏ చిన్న పొరపాటు జరగొద్దని కూటమి సర్కారు డిసైడ్ అయింది. ఎన్నికలను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎమ్మెల్యేలు, కీలక నేతలకు ప్రచార బాధ్యతలు అప్పగించింది. ఎప్పటికప్పుడు ఓటర్లతో టచ్లో ఉంటూ ఆ నేతలంతా కూటమి పార్టీ కోసం ప్రచారం చేశారు.
కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్, లక్ష్మణరావు మధ్యే పోటీ కనిపించగా, ఉభయ గోదావరి జిల్లాల ఎన్నికల్లో రఘువర్మ, శ్రీనివాసులు నాయుడు మధ్యే పోటీ నడిచిందనే ప్రచారం జరుగుతోంది. ఇకటు ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంలో తాము మద్దతు తెలిపిన రఘువర్మ విజయం తథ్యమని కూటమి పార్టీలు తమ సర్వేతో ఓ అంచనాకు వచ్చాయి. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రం టఫ్ ఫైట్ నడిచింది. స్వతంత్రులు ఎక్కువగా ఉండడం, మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ తనయుడు బరిలో నిలబడడంతో ఇక్కడ గెలుపుపై రకరకాల అనుమానాలు వినిపిస్తున్నాయి. ఇక ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో మాత్రం కూటమి తరపున బరిలో ఉన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం ఖాయంగా తెలుస్తోంది. అయితే అసలు ఫలితాలు ఏంటన్నది మాత్రం మార్చి మూడునే తేలనున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ పోటీ చేయకపోవడంతో కూటమి అభ్యర్థులకు అవకాశాలు కలిసొచ్చాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు కూటమి సర్కారుకు చాలా కీలకం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేసిన గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలోనే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో ఈ ఎన్నికలు మరింత ఆసక్తికరంగా మారాయి. దీంతో ఫలితాలపై జనాల్లోనూ ఆసక్తి కనిపిస్తోంది.